Hi friends, welcome to M V S Online Academy. ఈరోజు మనం భారతదేశం నదీ వ్యవస్థలో రెండవ క్లాసును చూద్దామండి. ప్రీవియస్లీ ఫస్ట్ క్లాసును వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది. దాని కంటిన్యూషనే ఈ సెకండ్ పార్ట్ అనేటువంటిది. ఈ రెండు కానీ పూర్తిగా చూస్తే ఇండియాలో ఉన్నటువంటి నదీ వ్యవస్థ గురించి, రివర్ సిస్టమ్ లేక డ్రైనేజ్ సిస్టమ్ గురించి పూర్తి క్లాస్ అనేటువంటిది కంప్లీట్ అయినట్టే. మీకు ఎలా మీరు ఇంక ఎలాంటి వీడియోస్ చూడాల్సిన పని లేదండి. ఈ రెండు వీడియోస్ అనేటువంటివి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రీవియస్ వీడియోలో మనం Ganga river, Indus river, Brahmaputra river గురించి చూసాము. ఇప్పుడు మిగిలినటువంటి రివర్స్ అనేటువంటివి చూద్దాం. ఫస్ట్గా మనం నర్మదా నది అనేటువంటి దాన్ని చూద్దామండి. ఇది లొకేషన్ అనేటువంటిది నర్మదా నది అనేటువంటిది. దీని యొక్క జన్మస్థానము, అలానే ఏ ఏ రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది, ఎక్కడ కలుస్తుంది అనేటువంటి పూర్తి వివరాలు అనేటువంటివి చూద్దామండి. ముందుగా మనం నర్మదా నది గురించి చూద్దాం. The origin of the river is a reservoir named Narmada Khand, which is situated on the Amarkantak hill in Madhya Pradesh on the border with Chhattisgarh. Amarkantak హిల్స్లో మధ్యప్రదేశ్లో ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో నర్మదా ఖండ్ అనేటువంటి ఒక రిజర్వాయర్ నుండి నర్మదా నది అనేటువంటిది జన్మిస్తుంది. The river flows through Madhya Pradesh, Maharashtra and Gujarat between Vindhya and Satpura hills before falling into the Gulf of Cambay in Arabian Sea, Gujarat. ఇది ఏ ఏ రాష్ట్రాల్లో ప్రవహిస్తుందండి చూస్తే మనకి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ ఈ మూడు రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. అలానే వింధ్యా సాత్పురా పర్వతాలకి మధ్యలో గుండా, అంటే పగలు లోయలో గుండా, డ్రిఫ్ట్ వ్యాలీలో గుండా ఇది ప్రయాణం చేసి చివరికి గుజరాత్ రాష్ట్రం దగ్గర అరేబియా సముద్రంలో గల్ఫ్ ఆఫ్ కాంబే అనేటువంటి ప్రాంతంలో అరేబియా సముద్రాన్ని కలుస్తుంది. ఇండియాలో మనకి వెస్ట్రన్గా ఫ్లో అయ్యేటువంటి రివర్, పశ్చిమంగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలిసేటువంటివి రెండు ప్రధానమైనటువంటి నదులు అనేటువంటివి, ఒకటి నర్మదా, రెండవది తపతి అనేటువంటిది. ఇది నర్మదా రివర్ అండి. నెక్స్ట్ దీని యొక్క లెంగ్త్ అనేటువంటి చూస్తే the total length of the river is one thousand three hundred and twelve kilometres, means eight fifteen miles. It is the fifth largest or longest river in India. దీని యొక్క మొత్తం పొడవు ఎంత ఉందండి? ఒక వెయ్యి మూడు వందల పన్నెండు కిలోమీటర్లు, అంటే పదమూడు వందల పన్నెండు కిలోమీటర్లు. అదే మనకి మైల్స్ ప్రకారం చూసినప్పుడు ఎనిమిది వందల పదిహేను మైల్స్ ఉంటుందండి. మరొక ఇంపార్టెంట్ అయినటువంటిది, ఇది ఇండియాలో ఐదవ పొడవైనటువంటి నది.
It flows through a rift valley and acts as a divider between North India and South India. ఇది ఒక లోయలో గుండా ప్రవహిస్తుందండి. వింధ్యా సాత్పురా పర్వతాల దగ్గర ఒక లోయలో, ఇంగ్లీష్లో వచ్చేసి రిఫ్ట్ వ్యాలీ అంటారు, తెలుగులో పగులు లోయ అంటారు. పగులు లోయ గుండా ప్రవహిస్తుంది. ఈ నది భారతదేశాన్ని ఉత్తర దక్షిణ భాగాలుగా రెండు భాగాలుగా, అంటే నార్త్ ఇండియా సౌత్ ఇండియాగా విభజిస్తుంది. నెక్స్ట్ మనకి నర్మదా నది మీద ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అనేటువంటి చూస్తే the Narmada Sarovar Dam or Sardar Sarovar Dam, the Indira Sagar Dam, the Omkareshwara Dam, the Bagri Dam and Maheshwara Dam. ఇవన్నీ కూడా చాలా ప్రసిద్ధి చెందినటువంటి డ్యామ్స్ అనేటువంటివి. వీటిలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి వెరీ ఇంపార్టెంట్ అనేటువంటిది సర్దార్ సరోవర్ డ్యామ్ అనేటువంటిది. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఫిలిగ్రమ్ ప్లేసెస్ అనేటువంటివి చూస్తే మనకి Maheshwara and Omkareshwara temples, Maheshwara and Omkareshwara temples అనేటువంటివి ఈ నర్మదా నదీ పరివాహక ప్రాంతంలోనే ఉన్నవి. అలానే వాటర్ ఫాల్స్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. ఇక్కడ ఇక్కడ చూడండి మనకి the Dhundhar water fall అనేటువంటిది ఇది మధ్యప్రదేశ్లో ఉంటుందండి. ఇది కూడా మనకి నర్మదా నది ద్వారా ఏర్పడినటువంటిది. The Tropic of Cancer crosses Narmada basin in the upper plains area and a major part of the basin lies just below this line. ఇక్కడ మనకి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేటువంటిది, ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటే కర్కట రేఖ అనేటువంటిది. ఈ కర్కట రేఖ అనేటువంటిది నర్మదా నదీ పరివాహక ప్రాంతం గుండా వెళ్ళడం జరుగుతుంది. తరువాతది తపతీ రివర్ అండి. రెండవది అయినటువంటిది పశ్చిమంగా ప్రవహించేటువంటి నదులు రెండు ప్రధానమైనటువంటి రెండు, ఒకటి నర్మదా నది, రెండవది తపతీ నది. ఇప్పటి వరకు మనం నర్మదా నది గురించి చూసాము, ఇప్పుడు తపతీ గురించి చూద్దాం. The Tapti river rises in Multai in the Madhya Pradesh. ఇది కూడా మధ్యప్రదేశ్లోనే జన్మిస్తుందండి. It is the second longest western flowing river in India after the Narmada river. Narmada river తర్వాత పశ్చిమంగా ప్రవహించేటువంటి రెండవ అతిపెద్ద నది తప్తి అనేటువంటిది. It is regarded as the Narmada's twin or handmaid. దీన్ని ఏ విధంగా అంటుంటారండి? నర్మదా నదికి ఉన్నటువంటి కవల నది అంటే మీన్స్ ట్విన్ రివర్ అనే కూడా పిలుస్తూ ఉంటారు, లేక హ్యాండ్ మేడ్ అని కూడా పిలుస్తుంటారు. The river goes through the states of Maharashtra, Gujarat and Madhya Pradesh. ఇది కూడా సేమ్ అండి, అదే మూడు రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. దీని యొక్క టోటల్ లెంగ్త్ అనేటువంటిది ఏడు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు, సెవెన్ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్.
అదే నర్మదా నది అయితే పదమూడు వందల పన్నెండు కిలోమీటర్లు. అదే మనకి తప్తీ నది అనేటువంటిది ఏడు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు. It drains into the Gulf of Khambhat in the Arabian Sea in Gujarat. ఇది ఎక్కడ కలుస్తుందండి? గల్ఫ్ ఆఫ్ కంబాత్, గుజరాత్లో ఉన్నటువంటి గల్ఫ్ ఆఫ్ కంబాత్ అనేటువంటి ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇది తప్తీ నది గురించినటువంటి వివరణ. నెక్స్ట్ మనకి ఇంకా సౌత్ ఇండియా రివర్స్లోకి వచ్చి చూసినప్పుడు గోదావరి నది అండి అత్యంత ప్రసిద్ధమైనటువంటిది. అలానే భారతదేశంలో రెండవ అతిపెద్ద నది, దక్షిణ గంగగా ప్రసిద్ధి చెందినటువంటిది. మరొక పేరు అనేటువంటిది గోదావరి నదికి ఇండియన్ రైన్ రివర్ అని పిలుస్తారండి. ఈ రైన్ నది అనేటువంటిది యూరోపియన్ కాంటినెంట్లో జర్మనీకి ఫ్రాన్స్కి మధ్యలో ఉంటుంది, ఆ సరిహద్దుగా ప్రవహిస్తుంది. ఆ రైన్ రివర్ అనేటువంటిది ఇనుము, బొగ్గు ఖనిజాలకు ప్రసిద్ధి చెందినటువంటిదండి. Iron ore and coal mines అనేటువంటివి యూరోప్లో ఉన్నటువంటి ఈ రైన్ రివర్ ప్రాంతంలో ఎక్కువగా ఉండడం జరుగుతుందండి. అదేవిధంగా ఇండియాలో కూడా గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ రెండు ఖనిజ నిక్షేపాలనేటువంటివి, ఇనుము మరియు బొగ్గు ఖనిజ నిక్షేపాలనేటువంటివి విరివిగా లభించడం ద్వారాగా దీనిని ఇండియన్ రైన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. దీని గురించినటువంటి డీటెయిల్స్ మనం ఇప్పుడు చూద్దామండి. గోదావరి యొక్క జన్మస్థలం అనేటువంటి చూసినప్పుడు the Godavari river system often called Dakshina Ganga or Southern Ganga. దీన్ని ఏమని పిలుస్తారండి? దక్షిణ గంగా లేక సదరన్ గంగా అని పిలుస్తుంటారు. It is the second longest river in India, stretching about one thousand four hundred and sixty five kilometres or nine ten miles. దీని యొక్క పొడవెంతండి? పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు లేక తొమ్మిది వందల పది మైళ్ళు అనేటువంటిది. It drains the third largest basin in the country and the longest river in peninsula. దీని యొక్క ప్రాధాన్యతలండి, ఇండియాలో ఇది ఎలాంటిదండి? సెకండ్ లాంగెస్ట్ రివర్ అనేటువంటిది. నెక్స్ట్గా ఇంకా చూసుకుంటే మనకి ఇక్కడ చూడండి, పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు, third largest drain in the country and the longest river in peninsula. భారతదేశంలో రెండవ అతిపెద్ద నది, పెనిన్సులా ఇండియాలో మొట్టమొదటి అతిపెద్ద నది అనేటువంటిది. టోటల్గా దీనికి మనం ఈ రివర్ బేసిన్ అనేటువంటి తీసుకున్నప్పుడు థర్డ్ లార్జెస్ట్ అంటే పరివాహక ప్రాంతంలో తీసుకుంటే ఇది భారతదేశంలోనే మూడవ అతిపెద్ద పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉంది. దీని యొక్క ఆరిజిన్ చూసినప్పుడు మనకి the Godavari river system begins in Western Ghats near Nashik. Nashik దగ్గర మహారాష్ట్రలో ఉన్నటువంటి నాసిక్ డిస్ట్రిక్ట్లో ఇది వెస్ట్రన్ ఘాట్స్ పశ్చిమ కనుమల్లో జన్మించడం జరుగుతుంది. ఎట్ బ్రహ్మగిరి మౌంటైన్స్, బ్రహ్మగిరి హిల్స్లో త్రయంబకం అనేటువంటి ప్రాంతంలో నాసిక్ డిస్టిక్లో మహారాష్ట్రలో వెస్టర్న్ ఘాట్స్లో గోదావరి నది అనేటువంటి జన్మిస్తుంది. The river flows through Maharashtra, Telangana, A P. It drains into the Bay of Bengal below Rajahmundry, Andhra Pradesh. ఇది మహారాష్ట్ర అలానే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా మహారాష్ట్రలో మూడు రాష్ట్రాల గుండా ప్రవహించి ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రికి దిగువ ప్రాంతంలో ఇది బంగాళాఖాతంలో బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది. గోదావరి నది అనేటువంటిది ప్రకృతి సౌందర్యానికి చాలా ప్రసిద్ధి చెందినటువంటిదండి. ఎందుకంటే పాపికొండలు ఈస్టర్న్ ఘాట్స్లో తూర్పు కనుమలలో ఉన్నటువంటి పాపికొండలు అనేటువంటివి చాలా ప్రసిద్ధి చెందినటువంటి టూరిస్ట్ ప్లేసెస్ అండి. కాబట్టి నేను ఈ స్లైడ్ని ఈ విధంగా డిజైన్ చేశాను. చూస్తే ఇక్కడ Godavari enters into Telangana in Nizamabad district at Kandakurthi where Manjira and Haridra rivers join Godavari and forms Triveni Sangamam. ఇది మహారాష్ట్ర నుండి తెలంగాణకి ఎక్కడ అంటే మన తెలుగు రాష్ట్రాలకు ఎక్కడ ప్రవేశిస్తుందని చూస్తున్నప్పుడు మీకు కందకుర్తి అనేటువంటి ప్రాంతం అండి. ఇది ఒక డిస్టిక్ అండి, కందకుర్తి అనేటువంటి ప్రాంతం. ఈ కందకుర్తి విలేజ్లో ఇది జన్మించ మీన్స్ మనకి తెలంగాణలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అలానే అక్కడ మనకి ఈ మంజీరా అనేటువంటిది అలానే హరిద్ర అనేటువంటి రెండు నదులు గోదావరితో నదిలో కలిసి అక్కడ త్రివేణి సంగమం అనేటువంటి దాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత the Godavari enters Andhra Pradesh in the Burgampadu mandal at Kunavaram in Alluri Sitaramaraju district. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో ఎక్కడండి మనకి బూర్గంపాడు మండలం అలానే కూనవరం అనేటువంటి ప్రాంతంలో ఇది ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశిస్తుంది. Below Rajahmundry the river divides into two major streams. రాజమండ్రికి దిగువ ప్రాంతాన ఇది రెండు ప్రధాన శాఖలుగా విడబడుతుందండి. వాటిలో ఒకటి గౌతమి గోదావరి, ఇది తూర్పు వైపుకు వెళ్ళేటువంటిదండి, ఈస్టర్న్ పార్ట్. రెండవది the Vasishta Godavari అనేటువంటిది, ఇది వెస్ట్రన్ పార్ట్కి వెళ్ళేటువంటిది. దీనితో పాటుగా మరొక చిన్న చిన్నవైనటువంటి ఫోర్ ఫైవ్ ఐదు చిన్న పాయలుగా కూడా గోదావరి అనేటువంటిది లాస్ట్లో విడిపోయి చివరికి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇప్పుడు మనం గోదావరి నది యొక్క ఉపనదులు అంటే ట్రిబ్యూటరీస్ అండి. ట్రిబ్యూటరీస్ అంటే తెలుగులో ఉపనదులు. అవేంటివో చూస్తే మనకి ఇక్కడ రైట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ అండి, అంటే కుడివైపు నుండి కలిసేటువంటి నదులు ఏంటివని చూసినప్పుడు ప్రవర, మూల, మంజీరా, పెద్దవాగు, మానేరు. అలానే లెఫ్ట్ సైడ్ నుండి కలిసేటువంటివి పెన్గంగా, వైన్గంగా, వార్దా, ప్రాణహిత, శారద అండ్ ఇంద్రావతి.
ఇవండి లెఫ్ట్ బ్యాంక్ రివర్స్ అనేటువంటివి, అలానే రైట్ బ్యాంక్ రివర్స్ అనేటువంటివి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఈ మ్యాప్లో ఇక్కడ ఉన్నాయండి. ఈ రివర్స్ అన్ని కూడా ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఎగ్జామ్స్లు అడుగుతారండి, డాష్ రివర్ అనేటువంటిది రైట్ సైడ్ నుండి జాయిన్ అవుతుంది, అలానే లెఫ్ట్ సైడ్ నుండి జాయిన్ అవుతుందని డీటెయిల్డ్గా క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా నేను డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. తర్వాత ఉన్నటువంటిది మరొక ప్రసిద్ధి చెందినటువంటి దక్షిణ భారతదేశపు నది అనేటువంటిది కృష్ణా నది అనేటువంటిదండి. ఇది భారతదేశంలో మూడవ అతిపెద్ద నది. అలానే దక్షిణ భారతదేశంలో అంటే దక్కన్ పీఠభూమిలో లేక సదరన్ పెనిన్సులార్లో లేక పెనిన్సులార్ ఇండియాలో ఇది మూడవ అతిపెద్ద నది అండి. ఇప్పుడు మనం కృష్ణా నది గురించినటువంటి డీటెయిల్ చూద్దాం. Krishna is the third largest river in India after the Gangas and Godavari and the second longest river of the peninsular India after Godavari. భారతదేశంలో గంగా గోదావరి తర్వాత మూడవ అతిపెద్ద నది అనేటువంటిది కృష్ణానది. అలానే ద్వీపకల్ప పీఠభూమిలో పెనిన్సులార్ ఇండియాలో చూసినప్పుడు గోదావరి తరువాత ఇది రెండవ అతిపెద్ద నది. It originates from the Western Ghats with its source at Jor village in Mahabaleshwaram located in Satara district of Maharashtra. మహారాష్ట్రలోని సతారా డిస్టిక్లో ఉన్నటువంటి ఈ జోర్ అనేటువంటి విలేజ్ ఇది ఎక్కడుంటున్నాయంటే మహాబలేశ్వరానికి దగ్గరగా ఉంటుంది. అక్కడ పశ్చిమ కనుమలలో వెస్ట్రన్ ఘాట్స్లో కృష్ణానది అనేటువంటిది జన్మిస్తుంది. అలానే దీని యొక్క టోటల్ పొడవు ఎంతండి? పద్నాలుగు వందల కిలోమీటర్లు అనేటువంటిది, one thousand four hundred kilometres దీని యొక్క టోటల్ స్ట్రెంగ్త్ అనేటువంటిది. ఇది ప్రధానంగా మూడు రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. లేక మన తెలుగు మన తెలుగు రాష్ట్రాలను సపరేట్గా చేస్తే నాలుగు రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందండి. ఇక్కడ మహారాష్ట్రలో నుండి మూడు వందల ఐదు కిలోమీటర్లు, కర్ణాటక నాలుగు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు, తెలంగాణ అండ్ ఏపీ రెండు తెలుగు రాష్ట్రాలను కలిపి ఇది ఆరు వందల పన్నెండు కిలోమీటర్ల ప్రయాణం చేసి చివరికి ఎక్కడ కలుస్తుందండి? బంగాళాఖాతంలో కలుస్తుంది. విజయవాడకు దగ్గరగా ఉన్నటువంటి హంసల దీవి అనేటువంటి ప్రాంతం అండి. విజయవాడకు దగ్గరగా ఆంధ్రప్రదేశ్లో ఇది బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది. దీనికి అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి లేక ప్రముఖమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి ఉపనది అనేటువంటిది తుంగభద్రా నది అండి. ఇదిగండి ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది తుంగభద్రా రివర్ అనేటువంటిది. ఈ తుంగభద్రా రివర్ గురించి కూడా నేను కొంత ఇవ్వడం జరిగింది, చూద్దాం. The two rivers Tunga and Bhadra meet near Kudli in Shimoga district of Karnataka. ఈ రెండు శాఖలు అండి ఇక్కడ చూడొచ్చు, ఇది భద్రా అనేటువంటిది, తుంగ అనేటువంటిది. ఈ రెండు కూడా కర్ణాటకలో వెస్ట్రన్ ఘాట్స్లో ఉన్నటువంటి పశ్చిమ కనుమల్లో ఉన్నటువంటి కర్ణాటకలో జన్మించి ఈ ప్రాంతంలో కలుస్తాయండి. ఆ ప్రాంతం మనకు వచ్చేసి కూడ్లీ ఇన్ షిమోగా డిస్టిక్ అనేటువంటి ప్రాంతం కర్ణాటకలో ఉందండి.
Giving birth to the Tungabhadra river. అక్కడ నుండి ఈ ప్రాంతాన్ని తుంగభద్ర రివర్గా పిలుస్తుంటారు. దానికి ముందున్నటువంటి ప్రాంతం అండి రెండు శాఖలు, ఇది తుంగ అనేటువంటిది, ఇది భద్ర అనేటువంటిది. It enters Krishna river near Sangameswaram in Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సంగమేశ్వరం అనేటువంటి ప్రాంతంలో తుంగభద్రా నది అనేటువంటిది కృష్ణా నదిలో కలుస్తుంది. దీని యొక్క ప్రాచీన నామం ఏంటండి? పూర్వ నేమ్ అనేటువంటి the ancient name of the river is Pampa నది. సౌత్ ఇండియన్ హిస్టరీలో చాలా ఫేమస్ అండి పంపా రివర్ అనేటువంటిది. కృష్ణా రివర్ యొక్క సారీ తుంగభద్రా రివర్ యొక్క పూర్వపు నేమ్, యాన్షియంట్ నేమ్ ఏంటండి? పంపా నది. కృష్ణా నదికి ఉన్నటువంటి ఉపనదులు అనేటువంటి వాటిని చూస్తే లెఫ్ట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ అలానే రైట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ అండి. అంటే లెఫ్ట్ సైడ్ నుండి కలిసేటువంటి ఉపనదులు, రైట్ సైడ్ నుండి కలిసేటువంటి ఉపనదులు చూద్దాం. భీమా, దిండి, మూసి, పాలేరు అండ్ మున్నేరు ఇవన్నీ కూడా మనకి లెఫ్ట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ అనేటువంటివి. నెక్స్ట్ రైట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ అనేటువంటివి కోయన, పంచగంగా, ఘటప్రభ, మలప్రభ అండ్ తుంగభద్ర అనేటువంటిది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేటువంటిదండి, తుంగభద్ర నది అనేటువంటిది రైట్ బ్యాంక్ ట్రిబ్యునలా లెఫ్ట్ బ్యాంక్ ట్రిబ్యునలా? కరెక్ట్ ఆన్సర్ అనేటువంటిది రైట్ బ్యాంక్ ట్రిబ్యూటరీ. తర్వాతది మనం కావేరీ నది గురించి చూద్దామండి. దీంతో లాస్ట్ అండి. మొత్తం మనకి ఇండస్ రివర్ నుండి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కావేరీ నది వరకు కూడా టోటల్గా మనం కవర్ చేసినట్టు విత్ మ్యాప్స్తోనండి. సో కావేరీ రివర్ యొక్క డీటెయిల్స్ కూడా చూద్దాం. ఈ కావేరీ రివర్ అనేటువంటిది ఎక్కడ జన్మిస్తుందని చూసినప్పుడు Kaveri river also known as the Ganga of the south. దీనికి ఉన్నటువంటి పేరేంటండి? Ganga of the south. Originates at Talakaveri on the Brahmagiri ranges near to Kodagu means Coorg district. కర్ణాటకలో ఉన్నటువంటి కూర్గు డిస్టిక్లో బ్రహ్మగిరి హిల్స్లో తలకావేరి అనేటువంటి ప్రాంతంలో కావేరీ నది అనేటువంటిది జన్మిస్తుంది. దీని మొత్తం పొడవెంతండి? ఎనిమిది వందల కిలోమీటర్లు కర్ణాటక రాష్ట్రంలోనూ అలానే తమిళనాడు రాష్ట్రంలోనూ ఇది మొత్తం ఎనిమిది వందల కిలోమీటర్ల ప్రయాణం చేస్తుంది. Before flowing into the Bay of Bengal, ఏ సముద్రంలో కలుస్తుందండి ఇది? బే ఆఫ్ బెంగాల్ అనేటువంటి బంగాళాఖాతంలో కలుస్తుంది. Before flowing into Bay of Bengal the river divides into numerous tributaries. ఇక్కడ చూడొచ్చండి, ఇది కావేరీ రివర్ అనేటువంటిది, ఇది కర్ణాటక రాష్ట్రం, ఇది తమిళనాడు రాష్ట్రం అనేటువంటిది. దక్షిణ భారతదేశంలో పర్టికులర్గా కర్ణాటక అండ్ తమిళనాడు రాష్ట్రానికి అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి నది అనేటువంటిది కావేరీ నది అండి.
ఇది బంగాళాఖాతంలో బే ఆఫ్ బెంగాల్లో కలవడానికి ముందు ఇక్కడ చూడండి, ఎన్నో రకాలైనటువంటి చిన్న చిన్న శాఖలుగా పాయలుగా విడిపోయి అక్కడ విశాలమైనటువంటి సారవంతమైనటువంటి డెల్టాని ఏర్పాటు చేస్తుందండి మైదాన ప్రాంతాన్ని. ఆ మైదాన ప్రాంతాన్ని ఏమంటారంటే గార్డెన్ ఆఫ్ సదరన్ ఇండియా అంటారు. నెక్స్ట్ చూస్తే మనకి the Kaveri basin covers the states of Tamil Nadu, Karnataka, Kerala and the union territory of Puducherry. ఈ పరివాహక ప్రాంతంలో, కావేరీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవేవి ఉన్నాయండి? ఇక్కడ చూడండి, రివర్ ప్రవహించేటువంటిది రెండు రాష్ట్రాలనండి, కర్ణాటక అండ్ తమిళనాడు. బట్ దీని ద్వారా లబ్ధి పొందేటువంటి ప్రాంతాలు ఏమేమి చూస్తే మనకి Tamil Nadu, Karnataka, Kerala and union territory అయినటువంటి కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి పుదుచ్చేరి లేక Pondicherry. Shivasamudram water falls is on the river. South ఇండియాలోని అతి ప్రసిద్ధి చెందినటువంటి శివసముద్రం వాటర్ ఫాల్ అనేటువంటిది ఈ తుంగభద్ర సారీ కావేరీ నది మీద ఉన్నది. The falls supply hydro electricity power to Mysore. ఈ శివసముద్రం అనేటువంటి ఈ ప్రాజెక్ట్ లేక ఈ వాటర్ ఫాల్ అనేటువంటిది అక్కడ మనకి హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ అనేటువంటిది కూడా ఉంటుందండి. ఆ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ అనేటువంటిది మైసూర్కి, బెంగళూరుకి, అలానే కోలార్ గోల్డ్ ఫీల్డ్ అంటే కోలార్ గోల్డ్ మైన్స్కు కూడా ఎలక్ట్రిసిటీని సప్లై చేస్తూ జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ కావేరీ రివర్ యొక్క ట్రిబ్యూటరీస్ అనేటువంటి మనం చూస్తే left bank tributaries, right bank tributaries అండి. The Harangi అనేటువంటిది, the Hemavathi, the Simha and the Arkavathi అనేటువంటివి left bank tributaries. Right bank tributaries అనేటువంటివి Lakshman Tirtha and Kabani, Swarnavati and Bhavani, Noyyal and Amaravathi అనేటువంటివి రైట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ అనేటువంటి. దీని మీద ఉన్నటువంటి ఇక ప్రాజెక్ట్స్ అనేటువంటివి కావేరీ రివర్ మీద ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అనేటువంటివి ఇక్కడ చూడొచ్చండి. ప్రాజెక్ట్స్ అనేటువంటివి మ్యాప్లో మీకు ఇక్కడ కృష్ణగంగా ప్రాజెక్ట్ ఇన్ కర్ణాటక ఇదండి. ఇది కృష్ణసాగర్ ప్రాజెక్ట్, not Krishnaganga అండి. కృష్ణసాగర్ ప్రాజెక్ట్ అనేటువంటిది కర్ణాటక రాష్ట్రంలో ఉంది. అలానే అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి మెట్టూరు డ్యామ్ అనేటువంటిది ఇదిగండి, ఇది మెట్టూరు డ్యామ్ అనేటువంటిది ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. ఇక్కడ నేను మెట్టూరు డ్యామ్ యొక్క మ్యాప్ కూడా ఇవ్వడం జరిగిందండి. Lower Bhavani, Hemavathi, Harangi and Kabini are important projects. దీని మీద ఉన్నటువంటి ఇతర ప్రాజెక్ట్స్ ఏంటివండి? లోయర్ భవానీ అనేటువంటిది, హేమావతి అనేటువంటిది, హరంగి అనేటువంటిది, అలానే కబిని అనేటువంటివి మరొక ఇంపార్టెంట్ అనేటువంటి ప్రాజెక్ట్స్ కావేరీ నది మీద నిర్మించినటువంటివి.
Thank you friends, నా వీడియోస్ను వాచ్ చేస్తూ ఉన్నందుకు. అలానే ఈ వీడియోస్ అన్నీ కూడా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేటువంటి వాటికి చాలా చాలా ఉపయోగకరమైనటువంటివి. నేను వీటిని తయారు చేయడంలో కూడా చాలా షార్ట్గానే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎక్కువ వస్తుంది. బట్ మీకు చాలా షార్ట్ పీరియడ్లోనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ వచ్చేటట్టు ఇవ్వడం జరుగుతుంది. మరొక విషయం, మీకు పూర్తిగా ఐడియా ఉండాలి, చాలా కాలం పాటు గుర్తుండాలి అనేటువంటి ఉద్దేశంతో మ్యాప్స్ను కూడా నేను ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. Thank you. Please keep watching.